Let's go.
Hello all, welcome back to our channel Tejushanu one eight one two. Morning మార్నింగే అయితే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అయ్యో, ఎక్కడికో చెప్పడం మర్చిపోయాను కదా, ఎక్కడికి అనుకుంటున్నారు? మేమైతే చెన్నై నుంచి మధురకైతే మా ప్లాన్ అయితే మేము చూసుకున్నామండి, చేసుకున్నాము. సో మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట అండి. ఎర్లీ మార్నింగే సెవెన్ కల్లా స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా, అసలు రోడ్ అయితే ఎంత ఖాళీగా ఉందంటే చాలా ఖాళీగా ఉంది. మా ఇంటి దగ్గర నుంచి, మేము ఉండేది ఆవడి అనమాట. ఆవడి నుంచి మాకు సెవెన్ are eight hours మాత్రమే పడుతుందండి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము ఆవడి నుంచి. సో చూస్తున్నారు కదండి, మంచి హైవే అండి. అప్పుడప్పుడే సన్ వస్తుందన్నమాట. బాగుంది వే అయితే మాత్రం చాలా బాగుందండి. చాలామంది వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఏదైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. ఎవరికైనా సరే యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. మార్నింగే బయలుదేరిపోయామని అంటే మాత్రం మనకి చాలా, అంటే ఈవినింగ్ ఫైవ్ అలా అక్కడికి వెళ్ళేసరికి మాకు ఫైవ్ అలాగ అయ్యింది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే చక్కగా కారులోనే మనం అన్నీ ప్రిపేర్ చేసుకుని ఫుడ్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని వెళ్ళ స్టార్ట్ స్టార్ట్ అవ్వచ్చండి. కొంచెం ట్రా కొంచెం నైన్ టెన్ ఆ టైంకి మాత్రం కొంచెం రోడ్ మీద అయితే ట్రాఫిక్ అయితే ఉన్నది. మేము ఎక్కువ ఎక్కడా కూడా ఎక్కువగా అయితే ఆగలేదండి. ఇది వచ్చి తాంబరం వే తెలుసు కదండి అందరికీ కూడా. ఇదంతా తాంబరం బస్ స్టాండ్ అనుకుంటున్నామండి మేమైతే. పక్కన ఇంకోటి కూడా ఉంది, అంటే ఇక్కడ బస్సులు ఎక్కువ ఆగి ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఐడియా వచ్చేస్తుంది ఇది ఎక్కడ ఏంటని చెప్పేసి. అండ్ వే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుని మేమైతే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, చుట్టూ కొబ్బరి చెట్లేనండి. అసలు దగ్గరికి వెళ్ళే కొలది కూడా మొత్తం కొబ్బరి చెట్లతో వే అంతా ఉన్నది. అటు ఇటు కూడా ఏదో కేరళ వెళ్ళిన feeling. Okay, near by Kerala వరకు అయితే మేము వెళ్ళినట్టే, ఎందుకంటే అక్కడ నుంచి మేము పళనికి కూడా వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది వే మాత్రం. అసలు నాకైతే ఆంధ్రాలో కోనసీమ చూసిన ఫీలింగ్ అనిపించిందండి. నేనైతే ఫస్ట్ టైం ఇటువైపుకి ఎప్పుడూ రాలేదు. మేము తిరుపతి గట్రా వెళ్తే కారులోనే వెళ్ళిపోతాము, బట్ ఇది ఫస్ట్ టైం చూడడం అండి వే అంతా కూడా. ఎండ అలాగే ఉంది, అక్కడక్కడ కొంచెం వర్షం పడుతూ కొంచెం వెదర్ కొంచెం పర్లేదు, సపోర్ట్ చేస్తుందని అనుకుంటున్నాను నేనైతేని. చూస్తున్నారు కదా, వే మాత్రం ఎంత ఖాళీగా ఉందో. ఇలాగే ఉందండి చెన్నై. ఇంకా దాటాము అని అంటే ఇంకా మొత్తం వే అంతా కూడా ఇంక ఇలాగే అనిపించింది అనమాట.
సో ట్రాఫిక్ గట్రా ఏమీ లేకుండా చాలా ప్రశాంతంగా అలా వెళ్తూ మేము Songs వింటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామండి.
Look at me, we are sleeping, acting like anything.
ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి మాకైతే ఫైవ్ ఫైవ్ థర్టీ అలాగ అయిందనమాట. మాకు డిఫెన్స్ వల్ల మమ్మల్ని లోపలికి అలౌ చేశారండి. విఐపి పాస్ తీసుకుంటే అక్కడ. సో మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేశారనమాట. మేము ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ వరకునే ఫోన్ అలౌ ఉందండి. ఇంకా లోపలికి కనీసం హ్యాండ్ బ్యాగ్స్ కూడా లోపలికి అలౌ చేయట్లేదండి. దాన్ని కూడా ఇక్కడే వదిలిపెట్టేయాలని చెప్పేసి అన్నారు. సో మో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.